బాలు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో ప్రభావతి, రే ఆగరా, ఎందుకురా అలా వెళ్ళిపోతున్నావు, అడిగాం కదా ఇవ్వరా డబ్బులు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాలు అయితే లేవు ఇప్పుడు నా దగ్గర లేవు, రాలేదు, రేపు ఇస్తానులే అని చెప్పి బాలు అంటాడు. అది వినగానే ప్రభావతి అయితే ఏంట్రా ఇప్పుడు నీ పెళ్ళం తీసుకువచ్చి ఇచ్చింది కదరా, ఎక్కడి నుంచి తెచ్చింది నీ పెళ్ళం, నీకు తెలియకుండానే డబ్బులు తెచ్చిందా, ఓ దొంగతనం చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా దొంగతనం చేసి డబ్బులు తెచ్చావేంటి, అలా ఎందుకు తెచ్చావు, అలాంటి డబ్బు తినవలసిన అవసరం మాకు లేదని చెప్పి ప్రభావతి అంటుంది. అది వినగానే మీనా అయితే దొంగతనం చేయవలసినంత కర్మ నాకు పట్టలేదు అత్తయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రభావతి అయితే మీ ఫ్యామిలీయే అలాంటిది కదా, మీ తమ్ముడు ఒక దొంగ, నువ్వు కూడా దొంగవని నాకు తెలియదు, ఈరోజే తెలిసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీనాని వాళ్ళందరి ముందు కూడా నువ్వు ఒక దొంగవి అని చెప్పి ఆ ప్రభావతి అంటుంది. దాంతో మీనా అయితే చాలా బాధపడుతుంది. ఇక ప్రభావతి అయితే నువ్వు ఒక దొంగ, నీ ఫ్యామిలీ ఒక దొంగ, మీరంతా దొంగ ఫ్యామిలీ అని చెప్పి అంటుంది. అది వినగానే మీనా చాలా బాధతో ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.